ఓం శ్రీ సాయిరాం. Bhagawan Sri Sathya Sai Baba వారు రచించిన Rama katha Rasavahini మూడవ రోజు రెండవ అధ్యాయము రఘువంశము. శుద్ధమగు సూర్యవంశమున పరమ ప్రతాపుడును యశస్వియును దీర్ఘబాహుడును పుణ్యశ్లోకుడును అగు ఖట్వాంగుడను రాజు పృథ్వీని పాలించుచుండెను. అతని పరిపాలన ప్రజలకు ఆనందము కలిగించుటయే కాక ప్రజలు ప్రభువునే దైవముగా భావించి విశ్వసించి గౌరవించుచుండిరి. మహారాజునకు ఏకైక పుత్రుడు కలడు. అతడే దిలీపుడు. కుమారుడైన దిలీపుడు దినదినాభివృద్ధిగాంచుచు మహాతేజోవంతుడై తండ్రితో పాలనా విషయాదులందు పాల్గొనుచు దేశమందలి మంచి చెడ్డలను గమనించుచు విచారించుచు అతి శ్రద్ధాళుడై ప్రజల మధ్య పెరుగుచుండెను. కుమారుడు పెద్దవాడవుటను చూచి యుక్త వయసుననే వివాహం చేసి కొంత పరిపాలనా బాధ్యత అతని తలపై పెట్టవలెనని సంకల్పించి అన్నింటికీ సరిపడునట్టి కోడలు కావాలనని విచారించి కడకు మగధ నందినియగు సుదక్షిణాను కన్యతో అత్యంత వైభవముగా వివాహము జరిపించెను. సుదక్షిణ మహాగుణవంతురాలు, సాధ్వీను, సరళ హృదయి అయిన పతిని అనుసరించుచు ప్రాణసమముగా ప్రేమించి సేవించుచుండెను. పతియగు దిలీపుడు కూడాను మహాగుణవంతుడగుటచే ఆమెకెట్టి లోటును లేక చూచుకొనుచు పరిపాలనా విషయమున తండ్రిని అనుసరించుచు క్రమక్రమముగా తండ్రి బాధ్యతలన్నింటినీ తానే చూచుకొనుచు కొంత విశ్రాంతిని కలిగించుచుండుట ఖట్వాంగుడు గమనించి తనలో తాను కుమారుని తెలివితేటలకును శక్తి సామర్థ్యములకును ఎంతో సంతసించుచుండెడివాడు. ఈ విధముగా కొంతకాలము గడిచెను. ఖట్వాంగుడు సుముహూర్తమును నిర్ణయించి దిలీపునకు రాజ్యపాలనా పట్టము గావించెను. నాటి నుండి దిలీప మహారాజును నామముతో సప్తద్వీపపతియగు వసుంధరకు ప్రభువై ధర్మపాలన జరుపుచుండా సకాల వర్షము కురిసి సస్యశ్యామలమై సమృద్ధిగా పండి పాడి పంటలకెట్టి కొరతయు లేక నిత్య కళ్యాణములతో వేద పారాయణములతో శాస్త్రసమ్మతమైన యజ్ఞయాగాది క్రతువులతో అన్ని జాతుల వారు హాయిగా జీవించుచుండిరి. కానీ మహారాజునకు దినములు సంవత్సరములు గడుచుకొలది తనలో ఏదో అశాంతి బాధించుచుండినటులా అతని ముఖవర్చస్సు తెలుపుచుండెడిది. కొన్ని సంవత్సరములు గడిచెను. ఇచ్చ నెరవేరునను ఆశ దినదినమునకు నీరసించెను. ఒకనాడు తన రాణియగు సుదక్షిణతో తనలోని చింతను ఈ రీతిగా వెలబుచ్చెను. ప్రియా, మనకింతవరకును సంతానము లేకపోవుటచే కొడుకులు లేరను చింతకంటెను ఇక్ష్వాకు వంశ ప్రసారమెట్లు కాగలదను విచారము నన్ను మరింత బాధించుచున్నది. దీనికి నేను అనరించిన ఏ పాప ఫలమో కారణమై ఉండవచ్చును. దాని పరిహారార్థమై ఏమి చేయవలనో నాకు తోచుటలేదు. దైవ కరుణాకటాక్షమును అందుకొనుటకు తగిన మార్గమేదియో మన కులగురువగు వశిష్ఠుల వారిని అడిగి తెలుసుకొనవలెనని ఈనాడు నా మనసు తత్తరపడుచున్నది. ఇందుకు నీ ఉద్దేశ్యమేమి అని దిలీపుడు అడుగా సుదక్షిణ ఆలస్యము చేయక ఆలోచించక, నాదా, ఇదే ఆలోచన నాలోనూ చాలా దినముల నుండి బాధించుచున్నప్పటికీ పతి ఆజ్ఞ లేక నా తలంపును బయటపెట్టుట తప్పగునేమో అని నాలోనే నేను అనుచుకుంటిని. తమ ఇచ్చను అనుసరించుటకు నేనెల్లప్పుడూ సిద్ధమే అనున్నది తమకు విదితమే కదా, ఇందుకు ఆలస్యం ఎందుకు అని రాణి తన అంగీకారమును తెలుపగనే దిలీపుడు రథమును సిద్ధము చేయించి ఈనాడు నా వెంట పరివారము రక్షక భటులెవ్వరునూ రానక్కరలేదని ఆజ్ఞాపించి తానే రథమును నడుపుకొని గురుదేవులకు వశిష్ఠుల వారి ఆశ్రమము చేరెను. రథశబ్దము వినగనే వెలుపలనున్న ఆశ్రమవాసులు లోనికి వెళ్ళి గురువుగారికి తెలుప వశిష్ఠులు వారు ద్వారము చెంతకు వచ్చి దిలీపును ఆశీర్వదించి కుశల ప్రశ్నలు గావించుచుండా రాణి సుదక్షిణ చెంతనయున్న అరుంధతీదేవికి నమస్కరించెను. అంతా అరుంధతీ ఆమెను ఆశీర్వదించి ప్రేమతో కుశల ప్రశ్నలు గావించుచు లోనికి తీసుకుని వెళ్ళెను. అంతా రాజు కూడాను ప్రభు దర్శనమును అనుసరించి ఆశ్రమ జనులకు కానీ యజ్ఞ యాగాది సత్కర్మలకు కానీ లేక ఆహార విహారములకు కానీ ఎట్టి ఇబ్బందియు లేక అరణ్యమునందు క్రూర మృగముల బాధలు లేక తమ తమ నిత్యానుష్ఠానములు సక్రమముగా జరుగుచున్నవి కదా అని గురువైన వశిష్ఠులు వారిని ఆశ్రమవాసులను కుశల ప్రశ్నలు కావించుచు లోనికి వెళ్ళి వారి వారి ఆసనములు వారు స్వీకరించిరి. అంతా వశిష్ఠుల వారు అచ్చటున్న ఆశ్రమవాసులను తమ తమ వసతులకు వెళ్ళమని ఆజ్ఞాపించి రాజు తన ఆశ్రమమునకు రాణి సమేతుడై వచ్చిన కారణమును తెలుపుమని అడుగా రాజు తనకు గల కొరతను విచారమును వినయముతో విన్నవించి తమ అనుగ్రహము తప్ప ఇందుకు అన్యమార్గము లేదని ప్రార్థించెను. ప్రార్థన ఒకవైపు ఆలకించుచు వశిష్ఠులు వారు ధ్యానములో లీనమై కొంతకాలము నిశ్శబ్దమును పూనియుండుటను చూచి రాజు కూడా తన రాణితో దైవచింతన చేయుచు పద్మాసనాసీనుడై నేలపై కూర్చునెను. అంత వశిష్ఠులు వారు కన్నులు తెరిచి, రాజా, దైవేచ్ఛకు ఎట్టి వారికైనను ఎదురు తగులుట వీలు కాదు.
పుత్రునొసంగునట్టి శక్తి నాకు లేదు. నేనది చేయజాలను. నీకొక శాపము కలదు. అది ఏమనా, నీవు రాజధానికి వచ్చుచున్న సమయమున కామధేనువు కల్పవృక్ష ఛాయలయందు పరుండి నెమరు వేయుచున్న సమయమున ధేనువును చూచియు నీవు దానిని లెక్కచేయక విషయలోలుడివై అహంకారముతో రాజభవనమును చేరుకుంటివి. ఆనాడు కామధేనువు తనకు ప్రభువు గావించిన పరాభవమునకు విచారించి రాజే గోవులను గౌరవింపకున్న ప్రజలెట్లు విశ్వసించి గౌరవింతురను ఉద్దేశముతో వేద బ్రాహ్మణ గోవులను గౌరవింపని రాజుల వంశము అభివృద్ధిగాంచిన లోకమే ధర్మహీనమగునని తలంచి ఆనాడు కామధేనువు నీకు వంశోద్ధారకుడగు కుమారుడు కలుగకూడదనియు ఏనాడు నీవు నీ పొరపాటును గమనించి లేదా పరమగురువు ఆజ్ఞను శిరసావహించి తిరిగి గోపూజ ప్రారంభింతువో గోవులను గౌరవింతువో ఆనాడు తిరిగి నీ వంశము వృద్ధిగాంచుననియు తలంచుట చేత నీకి అపుత్ర బాధ పీడించుచున్నది. కాన నేటి నుండి నీవు గోపూజ సతీ సమేతముగా సక్రమమైన మార్గమున సలిపితివేని తప్పక పుత్రప్రాప్తి కలుగును. ఆలస్యము చేయకు. సాయం సమయము కావచ్చినది. గోవులు వచ్చు వేలైనది. నా అగ్నిహోత్రము యొక్క నందిని కామధేనువు వనము నుండి వచ్చుచున్నది. వెళ్ళి ఇప్పటి నుండియే గోసేవ చేయుడు. నిరంతరం ధేనువు వ్రతము గావింపుడు. దానికి తగిన వేళల్లో తగిన ఆహార పానీయములు అందించుచు దానికి స్నానపానాదులకు సమయమును కనిపెట్టి జాగ్రత్తగా చూచుకొండని ఆజ్ఞాపించి ధేనువ్రతమునకు దీక్షనొసంగి తీర్థప్రసాదములతో వారిని గోసేవకు పంపి అనుష్ఠానమునకై వశిష్ఠుల వారు నదికి వెళ్ళెను. నాటి నుండి నందినిని వారు ప్రాణసమముగా ప్రేమించి పూజించుచు సేవించుచుండిరి. ఒకనాడు నందిని మేయుచు అరణ్యమున సంచరించు సమయమున ఒక సింహము నందిని పైబడి భుజింప చూచెను. అది దిలీపుడు గమనించి నందినిని రక్షించుటకు తన సర్వశక్తులు ఉపయోగించి కడకు తన ప్రాణమునైనా వీడి దేహమును సింహమునకు అప్పజెప్ప పూనుకొనెను. క్రూరమృగువైనప్పటికీ సింహము పరమ ధర్మనిష్ట గలది. నందిని కామధేనువును రక్షించుటకు రాజు తన కాయమునైనను వీడుటకు పూనుకొనుటచే దయతలచి నందినిని ధేనువును రాజును ఎట్టి బాధలు పెట్టక విడిచిపోయెను. ఈ సమయమున తన ప్రాణమును కాపాడిన దిలీపునిపై నందిని అమోఘమైన కృతజ్ఞతాపూర్వకమైన ఆనందమును తెలుపుచు, రాజా, నేటికి నీ శాపము విమోచనమైనది. నీకు విశ్వబీజేయుడను ధర్మాత్ముడును త్రిలోక విఖ్యాతిని పొందినవాడును కులకీర్తిని నిలబెట్టువాడును కలుగును. అంతేకాక అతని వంశమందు శ్రీమన్నారాయణుడే అవతరించును. అట్టి సుపుత్రుడు అతి శీఘ్రముగా ప్రాప్తించునుగాక అని ఆశీర్వదించి రాజుతో కూడి ఆశ్రమమునకు వచ్చెను. గురువు సర్వజ్ఞుడగుటచే వారల మోము చూచిన వెంటనే మీ అభిష్టము నెరవేరినదనియు ఇక మీరు మీ రాజ్యమునకు వెళ్ళవచ్చుననియు ఆశీర్వదించెను. అంతా దిలీప్ మహారాజు రాణితో గురువునకు నమస్కరించి ఆశ్రమవాసుల దగ్గర సెలవు తీసుకుని నందినికి ప్రదక్షిణ నమస్కారములు గావించి రాజధానికి చేరెను. నాటి నుండియే రాణి గర్భమును కుమారుడు పెరుగు మొదలిడును. 10వ మాసము నిండి ఒక సుముహూర్తమున పుత్రరత్నము కలిగెను. ఈ వార్త పురజనులకు తెలియగనే వీధులకు తోరణములు అలంకరించువారును, నాట్యములు సలుపువారును, హారతులెత్తువారును జయ జయధ్వనులతో వారల సంతోషములు వర్ణనాతీతమై రాజభవనమునకు సమీపములో బారులు తీరి వేల జనులు చేరుట చేత దిలీప్ మహారాజు మంత్రితో ప్రజలకు ఈ శుభవార్తను అందింపుమని ఆజ్ఞాపించెను. మంత్రి రాజభవనమునకు ముందు విశాల ప్రదేశమును చేరిన వేలాది ప్రజలకు మనకు కుమారు రాజా పుట్టినను శుభవార్త తెలుపుకనే కరతాళములచే జేజేలు చేసి అందరూ వారి వారి గృహములకు వెళ్ళిరి. 10వ దినమున గురువును పిలిపించి నామకరణ మహోత్సవము గావించిరి. ఆ బాలునకు నక్షత్రమును అనుసరించి రఘు అను పేరు పెట్టిరి. రఘువు దినదినమునకు పెరుగుతూ పెద్దవాడయ్యెను. ఒకనాటి రాత్రి దిలీపునికేమి తోచినదో కాని రాణితో మాటలాడుచూ, సుదక్షిణ, నేను అనేక ఘనకార్యములు సాధించి తిని, యజ్ఞయాగాది సత్కర్మలు జరిపి తిని, రాజులతో భయంకర యుద్ధములు చేసి తిని, రాక్షసులను దునమాడి తిని, కడకు భగవత్కటాక్షమును పుత్రరత్న రూపమును పొంది తిని. మనకు కావలసినది వేరు లేదు. శేషకాలమును దైవారాధనలతో పూర్తి గావింతుము. రఘువు మహాగుణవంతుడు, యోగ్యుడు. పరిపాలనా బాధ్యత అతనికి అప్పజెప్పి మనము అరణ్యమున కందమూలాదులు భక్షించుచు మహానీయుల సేవలు సలుపుచు శ్రవణ మనన నిధిధ్యాసాది కర్మలయందు కాలమును పవిత్రము గావింతుము అని ఎప్పుడునూ తామసమునకు స్థానమివ్వక తెల్లవారగనే మంత్రులను పిలిపించి రఘు పట్టాభిషేకమునకును వివాహమునకును తగిన ఏర్పాట్లు గావింతును, ఇందుకు నీ ఉద్దేశ్యమేమి నీ తీవ్ర వైరాగ్యమున రాణిని ప్రశ్నింప సుదక్షిణ ఆనంద బాష్పములు రాల్చుచు, నాదా, అంతకంటే ఈ దాసికి కావలసినది వేరేమున్నది? మీ ఆజ్ఞకు బద్ధురాలను, తగిన ఏర్పాట్లు గావింపుడు అని అరణ్యవాసమునకు ఉల్లూరుచున్నట్లు ఆమె ప్రదర్శించిన దృశ్యము రాజునకు మరింత ఉత్సాహమును కలిగించెను. దిలీప్ మహారాజు మంత్రులను, పండితులను, ఋషులను పిలిపించి తమ ఉద్దేశమును వారలకు తెలిపి రఘువునకు పట్టాభిషేకమును, తగిన రాజకన్యను చూచి వివాహమును జరిపించి రఘువునకు చెప్పవలసిన రాజనీతులను, వేద పోషణను, ప్రజాక్షేమమునకు తగిన శాసనములను అత్యంత ప్రధానముగా తెలిపి భగవత్ కటాక్షమునకై రాణి సమేతుడై అరణ్యమునకేగెను. రఘువు నాటి నుండి తండ్రి ఆనతి ప్రకారము పండితుల ఆదేశానుసారము ప్రజా సౌకర్యమును, ధర్మ సంరక్షణను తన ఉచ్ఛ్వాస నిశ్వాసములను భావించి తన కర్తవ్యమును మంత్రులతో చేరి జరుపుచుండెను. చిన్నవాడైనప్పటికీ మహాగుణశాలి, ఎట్టి కఠిన సమస్యలనైనను అవలీలగా గ్రహించి వాటికి తగిన మార్గమును కనిపెట్టి పరిష్కారము చేయుటయే కాక ప్రజారంజకముగా ప్రవర్తించెడివాడు. దుర్మార్గులైన రాజులకు చక్కని గుణపాఠములు నేర్పి వారలను సామదాన భేద దండోపాయములతో శిక్షించి ప్రజానుకూలములను, ధర్మరక్షణకు తగిన కర్మలను కలిగించుచుండెడివాడు. ఈ విధముగా రఘుమహారాజు పరిపాలన ఆబాల గోపాలము కొనియాడదొడిగిరి. తండ్రిని మించిన బలశాలి, ధైర్యశాలి, గుణశాలి అను సార్థక నామమును సంపాదించెను. అరణ్యమున తపస్సు ఆచరించుచు మునులకు సాధువులకు తగిన భద్రతలు కలిగించుచు వారికి తగిన వసతులను ప్రత్యేకముగా తానే చూచుకొనుచు ఋషుల ఆశీర్వాదములకు కృపకు పాత్రుడగుచుండెను. వరతంతువను మహర్షికి కౌస్తుడను గుణవంతుడైన శిష్యుడుండెడివాడు. అతను విద్యాభ్యాసము పూర్తి అయిన తరువాత గురుదక్షిణకై రఘువును ఆశ్రయించి అతని నుండి ధర్మరీతిగా పొందిన ధనమును గురుదక్షిణగా వరతంతునకు చెల్లించి రఘుమహారాజు తనకు ఎట్టి నీతి మార్గమున ధనమును అందించినో విచారించి ప్రజలకు బాధ కలుగక కావలసిన దానికంటే ఒక్క కాసైనను అధికముగా ప్రజల నుండి ఆశించక దైవ కటాక్షమునే ప్రధాన లక్ష్యమందుంచుకుని పాలన సాగించుచున్న రఘుమహారాజుపై కౌస్తునకు అమిత వాత్సల్యము కలిగి నిండు హృదయమున, రాజా, త్వరలో నీకు లోకప్రఖ్యాతి నొందునట్టి సద్గుణవంతుడగు కుమారరత్నము ప్రాప్తించుగాక అని ఆశీర్వదించి వెళ్ళిపోయెను. ఆ ఆశీర్వాద ఫలము అన్నట్లు 10 నెలలు దాటగనే రఘువునకు వజ్రము వంటి కాంతిగల కుమారుడు కలిగెను. అతనికి పండిత పురోహితుల సలహాను అనుసరించి జాతకమును అనుసరించి అజుడను పేరును పెట్టిరి. అతడు అతి సుందరుడు, దినదిన ప్రవర్ధమానుడై పెరుగుచొచ్చెను. అతను విద్యాబుద్ధులు ప్రత్యేక శిక్షణతో నేర్చుచుండెను. అన్ని విద్యల యందు చక్కని తరబీదును గావించెను. తండ్రి కంటెను మహావిద్యావంతుడును పేరును గాంచెను. ఈ రీతి గడుచుచుండ రఘుమహారాజు అతని తండ్రి దిలీపుని వలెనే కుమారునకు వివాహాది మంగళకార్యమును జరిపి రాజ్యభారమును అజునకు అందించవలెనను సంకల్పముచే మంత్రులను పిలిపించి తగిన ఏర్పాట్లు గావించి విదర్భ దేశాధీశుడైన భోజరాజు సోదరి ఇందుమతిని తన కుమారుడు అజునకు వివాహము చేసి రాజ్య బాధ్యతలను అజునకు అప్పజెప్పి రాణి సమేతుడై తపస్సునకు అరణ్యమునకేగెను. ఇందుమతీదేవితో అజమహారాజు రాజ్యపాలన చేయుచు ప్రజల మన్ననలను అందుకొనుచు తండ్రి ఆజ్ఞను జవదాటక పృథివిని పాలించుచుండెను. ఇందుమతిని బింబముగను ప్రకృతిని ప్రతిబింబముగను భావించి అజుడు అత్యంత ఆనందముతో కాలము గడుపుచూ ఇరువురు వనమునకు వెళ్ళి సహజ సుందరమైన ప్రకృతిని చూచుచూ దినములు వారములు వనములందే గడిపెడివారు. ఇట్లుండా ఇందుమతీదేవికి నవమాసములు నిండి పుత్రుని కనెను. పుట్టిన పుత్రుని చూచి తల్లిదండ్రులు ఆనందముతో వశిష్ఠుల వారికి ఈ వార్తను తెలిపి జాతకము వ్రాయించి నామకరణమునకు తగిన ఏర్పాట్లు గావించి 10వ దినము పండితులను పిలిపించి దశరథుడని పేరు పెట్టిరి. ఓం శ్రీ సాయిరాం. సర్వం శ్రీ సాయిరామ పాదార విందార్పణమస్తు. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.